Praise the Lord. Happy Christmas. పరమదైవమే మనుష్య రూపమై ఉదయించెను నా కోసమే. అమర జీవమే నరుల కోసమై దిగివచ్చెను ఈ లోకమే. పరమదైవమే మనుష్య రూపమై ఉదయించెను నా కోసమే. అమర జీవమే నరుల కోసమై దిగివచ్చెను ఈ లోకమే. క్రీస్తు పుట్టెను హల్లెలూయా, క్రీస్తు పుట్టెను హల్లెలూయా, క్రీస్తు పుట్టెను హల్లెలూయా. క్రీస్తు పుట్టెను హల్లెలూయా, క్రీస్తు పుట్టెను హల్లెలూయా, క్రీస్తు పుట్టెను హల్లెలూయా. పరమదైవమే మనుష్య రూపమై ఉదయించెను నా కోసమే. అకారరహితుడు ఆత్మస్వరూపుడు శరీరమును ధరించెను. సర్వాధికారుడు బలాఢ్యధీరుడు దీనత్వమును వరించెను. అకారరహితుడు ఆత్మస్వరూపుడు శరీరమును ధరించెను. సర్వాధికారుడు బలాఢ్యధీరుడు దీనత్వమును వరించెను. వైభవమును విడిచెను దాసునిగను మారెను. వైభవమును విడిచెను దాసునిగను మారెను. దీవెన భువికి తెచ్చెను ముక్తి బాటగా. పరమదైవమే మనుష్య రూపమై ఉదయించెను నా కోసమే. అమర జీవమే నరుల కోసమై దిగివచ్చెను ఈ లోకమే. అనాది వాక్యమే కృపా సమేతమై ధరపై కాలు మోపెను. అనీతి తేజమే నరావతారమై శిశువై జననమాయెను. అనాది వాక్యమే కృపా సమేతమై ధరపై కాలు మోపెను. అనీతి తేజమే నరావతారమై శిశువై జననమాయెను. పాపి జతను కోరెను రిక్తుడు తానాయెను. పాపి జతను కోరెను రిక్తుడు తానాయెను. భూలోకమును చేరెను యేసురాజుగా.
పరమదైవమే మనుష్య రూపమై ఉదయించెను నా కోసమే. అమర జీవమే నరుల కోసమై దిగివచ్చెను నా కోసమే. నిత్యుడు తండ్రి విమోచనార్థమై కుమారుడై జనించెను. సత్యస్వరూపియే రక్షణ ధ్యేయమై రాజ్యమునే భరించెను. నిత్యుడు తండ్రి విమోచనార్థమై కుమారుడై జనించెను. సత్యస్వరూపియే రక్షణ ధ్యేయమై రాజ్యమునే భరించెను. మధ్య గోడ కూల్చెను సంధిని సమకూర్చును. మధ్య గోడ కూల్చెను సంధిని సమకూర్చెను. సఖ్యత నిలుపవచ్చెను శాంతిదూతగా. పరమదైవమే మనుష్య రూపమై ఉదయించెను నా కోసమే. అమర జీవమే నరుల కోసమై దిగివచ్చెను ఈ లోకమే. క్రీస్తు పుట్టెను హల్లెలూయా, క్రీస్తు పుట్టెను హల్లెలూయా, క్రీస్తు పుట్టెను హల్లెలూయా. క్రీస్తు పుట్టెను హల్లెలూయా, క్రీస్తు పుట్టెను హల్లెలూయా, క్రీస్తు పుట్టెను హల్లెలూయా. పరమదైవమే మనుష్య రూపమై ఉదయించెను నా కోసమే. అమర జీవమే నరుల కోసమై దిగివచ్చెను ఈ లోకమే. హల్లెలూయా.